గజపతినగరం జిల్లా విజయనగరం మాజీ శాసనసభ్యులు బొత్స అప్పల నరసయ్య ప్రెస్ మీట్లో అబద్దాలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని ఏఎంసీ చైర్మన్ పి.వి.వి. గోపాలరాజు విమర్శించారు. గజపతి నగరంలో ఆయన మాట్లాడుతూ వాస్తవాలను మళ్లీ తప్పుగా చూపించే కుటిల ప్రయత్నాలు ప్రజలకు నమ్మకం ఇవ్వలేదన్నారు. వైఎస్సార్ పార్టీ ఐదేళ్ల పాలనలో మెడికల్ కళాశాలలను పూర్తి చేయకుండా అరకొర పనులు చేసి వదిలేశారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల నాయకులు గంట్యాడ శ్రీదేవి, కొండపల్లి భాస్కర్ నాయుడు, చెప్ప చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సార్ మళ్ళించాలి, ఏమనుకోకండి.
నిన్న పెట్టిన ప్రెస్ మీట్ కాకుండా ఈ మధ్యకాలంలో గౌరవనీయులు ప్రతిపక్ష నాయకులు బొత్స అప్పలనరసయ్య గారు పెట్టిన పత్రికా విలేకరుల సమావేశం వారి యొక్క ఉనికిని చాటుకోవడానికి, వారి యొక్క పార్టీ ఉనికిని చాటుకోవడానికి పెట్టిందే తప్పిస్తే వారు చెప్తున్న విమర్శల్లో ఎక్కడ కూడా విమర్శ సహేతుకంగా లేదు, సద్విమర్శగా కూడా లేదు. మిత్రులు, ఆసుపత్రులకు సంబంధించి ప్రభుత్వ విధానం ప్రజలకు మేలు చేసేదానికి వీళ్ళ దగ్గర పాఠాలు చెప్పించుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. అనేక సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. చంద్రబాబు నాయుడు గారి తాలూకు మోడలు వాళ్ళ దేశంలో అనేక రాష్ట్రాలు ఫాలో అవుతుంటే వారి మోడల్ని వ్యతిరేకించేటువంటి వీళ్ళు చెప్పే మాటలు ప్రజలు నమ్మడానికి ఎవరు నమ్మశక్యంగా లేరు. వారు ఆ విషయం చెప్పారు. నేను చెప్పాల్సిన విషయం రైతుల సమస్య. ఇవాళ రైతుల సమస్య మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? అసలు ఎక్కడెక్కడ ధాన్యం సేకరణ జరగట్లేదు, పత్తి సేకరణ సరిగ్గా జరగట్లేదు. ఈ పెద్ద మనుషులు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి దగ్గర కూడా ధాన్యం 10 కేజీల నుంచి 15 కేజీల దాకా తీసుకొని అక్రమంగా ఇవాళ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇవాళ వెనకేసుకున్న చరిత్ర రాష్ట్రంలో.